Grievance డేకి అనుమతించాలి. గ్రీవెన్స్ డేకి అనుమతించాలి. గ్రీవెన్స్ డేకి అనుమతించాలి. భారత్ మాతా కీ జై. BJP జిందాబాద్. BJP grievance డేకి
ఏమేమి వీడియో కావాలంటే చెప్పి నేను మొత్తం పంపిస్తాను.
ఇట్లా చేస్తే మాత్రం కోఆపరేషన్ వస్తారని అర్థం చేసుకోండి. ఏంది భయ్, కలెక్టరేట్లోకి వస్తారా? గవర్నమెంట్ ఆఫీస్ కాదా ఇది? నడు నడు నడు. మెమోరాండం ఎంతమంది ఇస్తారు? ఎంతమంది ఇస్తారు మెమోరాండం?
మీడియా మిత్రులకు నమస్కారం అండి. నేను గుగులోత్ శంకర్ నాయక్ని. ఈరోజు రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు స్థానిక సమస్యలపై కలెక్టర్ గారిని మా పార్టీ ఆధ్వర్యంలో మెమోరాండం సమర్పించడం జరిగింది. ఆ సమర్పణలో కూడా ఏంటి అంటే రైతులకు సరి అయిన టైంలో యూరియా అందించాలా, ఎందుకంటే ఇది సీజనల్ కాబట్టి ప్రభుత్వానికి సరి అయిన అవగాహన లేక ఇండెంట్ టైంకు సమర్పించక యూరియా కొరతను కృత్రిమంగా సృష్టించేసి రైతులను చాలా బాధ పెడుతుంది. ఈ చిన్న చిన్న ట్రిక్స్ తోటి జనాల్లో అయోమయాన్ని క్రియేట్ చేసేసి స్థానిక సంస్థల్లో లబ్ధి పొందాలని కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తుంది. దీన్ని ప్రజలు కానీ రైతులు కానీ ఎవరు కూడా హర్షించే పరిస్థితులు లేరు. గతంలో కూడా పార్లమెంట్ ఎలక్షన్స్ అప్పుడు, అసెంబ్లీ అప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు ఒకటే మాట అన్నారు, బీజేపీ గవర్నమెంట్ సెంట్రల్లో వచ్చేది ఉంటే ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ తీసేస్తుంది అని చెప్పేసి ఎంత ప్రచారాన్ని ఎంత చేశారో చూశారు. ఇవాళ ఏం జరిగిందో మీరు చూశారు. ఇవాళ బడుగు బలహీన వర్గాల పక్షాన కానీ, ఎస్సీ ఎస్టీల పక్షాన కానీ ఏ పార్టీ నిలుస్తుంది? భారతీయ జనతా పార్టీ నిలుస్తుంది. ఇవాళ ఇది వైస్ ప్రెసిడెంట్ పోస్ట్ కూడా ఒక బీసీని ఇచ్చేస్తే సుదర్శన్ రెడ్డి గారిని తీసుకొచ్చేసి ఇచ్చేస్తాను. ఆయన యునానిమస్లీ ఎన్నుకోవాల్సింది పోయేసి ఎన్ని రకాల సమస్యలు క్రియేట్ చేస్తానో చూస్తాను. కోర్టు కూడా మొట్టికాయ వేయకుంటే ఈ స్థానిక సంస్థలకు కూడా పోయే పరిస్థితిలో లేదు జనాలు. ఎందుకంటే రుణమాఫీ అన్నారు, రుణమాఫీ అని చెప్పి రుణమాఫీ ఎవరు చేస్తారు? ఈవెన్ 10% కూడా రుణమాఫీ కాలేదు. యాజ్ బ్యాంకర్గా నేను చెప్తున్నాను, 10% కూడా రుణమాఫీ కాలేదు. జనాలను మభ్య పెడుతున్నారు. జనాలకు ప్రామిస్ చేసిన ఆ స్కీమ్లన్నీ ఇది మహిళలకు పెన్షన్ ఎక్కడిపోయింది, రేషన్ కార్డులు ఎక్కడిపోయాయి కూడా జనాలు ఈ స్థానిక సంస్థల్లో ఖచ్చితంగా కర్రు సాసి వాత పెట్టే కాంగ్రెస్ ప్రభుత్వానికి.